నమస్తే అండి, నేను మీకు ఇవాళ పుదీనా పండుమీరపాకాయ చింతకాయ తొక్కు పచ్చడి చెప్తానండి. చాలా ఈజీ. ముందు మీరు పుదీనా ఆకులు చక్కగా తీసుకొని మొత్తం అన్నీ కూడా నీట్గా తీసుకొని దేంట్లోన్నా ఇలాంటి బౌల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఎక్కడా దుమ్ము ఏమీ లేకుండా శుభ్రంగా కడుక్కొని తర్వాత ఈ వాష్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా నీళ్ళు మొత్తం ఓడ్చేయాలి. వీలైనంత మటుకు నీళ్ళు మొత్తం ఓడ్చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక ప్లేట్లో పండు మిరపకాయ తొక్కు, చింతకాయ తొక్కు తీసుకోవాలి. కొన్ని మెంతులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మెంతి పొడి రెడీగా ఉంటే ఓకే, మెంతి పొడి వేసుకోవచ్చు. లేదంటే మీరు మెంతులు కొంచెం లైట్గా వేయించి మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్నారనుకోండి, ఎండుమిరపకాయలు మెంతులు వేయించి రెడీగా పెట్టుకుంటే ఇట్లాంటి పచ్చళ్ళలో వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బాండీ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెము ఆయిల్ కాగనివ్వాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఈ ఆకులన్నీ వేసేసుకోవాలి. ఈ ఆకులన్నీ వేసేసుకొని బాగా మంచిగా వేపించుకోవాలి, వేయాలి, వేయించాలి. బాగా వేగాలి. అవి మరీ ఎండిపోయి మాడిపోయినట్టు కాకుండా గ్రీన్గానే ఉండాలి, వేగాలి. ఇది చాలా ఈజీ అండి, రెడీమేడ్ పచ్చడి. ఈ మూడు ఉంటే చాలు మీకు, అంతే చేసేసుకోవచ్చు. ఇదేంటంటే మీకు అన్నంలో కలుపుకున్నా సరే, దోశల్లో, మళ్ళీ మీరు ఇడ్లీ దోశ ఎందులో అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, రెడీమేడ్గా ఉంటుంది. ఉప్మాలో కూడా బాగుంటుంది. లేదంటే మీరు రైస్ కూడా చేసుకోవచ్చు ఎంచక్క, ఏమి లేదు, కొంచెం నేతిలో ఇది వేయటం, ఈ పచ్చడి వేయటం, రైస్ కొంచెం వేసి వేయించేస్తే మీకు రైస్ ఉంటుంది, చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఒక నాలుగో ఐదో పచ్చిమిరపకాయలు చాలండి. నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు చేసి కొంచెం కారం రావటానికి ఆ పచ్చిమిరపకాయ టేస్ట్ ఉంటుంది కదా, అది బాగుంటుంది. దానివల్ల కొంచెం పసుపు వేసుకొని చక్కగా నీట్గా అలా దగ్గరికి అలా వేయించేసుకోవాలి. ఈ లంచ్ బాక్స్కి వాటికి రైసుల కింద బాగుంటుందండి. ఈ పచ్చడి కనుక మీరు రెడీమేడ్ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రైస్ చేయంగానే కొంచెం నేతిలో ఈ పచ్చడి వేసి రైస్ వేసి కలిపేస్తే బాక్స్లో పెట్టేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు. మంచి టేస్ట్, హెల్తీ ఫుడ్. ఇలా వేయించేసుకోవాలి బాగా.
అంతేనండి. చూసారా, అట్లా దగ్గరికి దగ్గరికి జరుపుకుంటూ అందులో కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఇంకిపోయేలాగా వేయించుకుంటే చాలు. తర్వాత ఈ మెంతిపొడి కొంచెం, ఈ చింతకాయ తొక్కు, పండుమిరపకాయ తొక్కు ఇవన్నీ వేసేసి, కొలతలు కూడా చూసారు కదా, సరిపడా చూసుకొని వేసుకోవడమే అంతే. అయితే చింతకాయ తొక్కు పండుమిరపకాయ తొక్కు సమానంగా ఉండేట్టు చూసుకుంటే చాలు. అలా వేయించేసుకోవాలి బాగా. అలా వేయిస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఏం చేయాలంటే అది పక్కన పెట్టేసుకొని చిన్న బాండీ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఇంగువ ఈ మూడు వేసుకోవాలండి. చిన్న పోపు అనమాట ఇది. మంచి ఘాటుగా ఉంటుంది, మీకు నిలవ ఉంటుందన్నమాట. అందుకని ఈ పోపు వేయాలి, ఆయిల్ పోపు. అంతే, ఆవాలు టపటపా అనేదాకా వేయించుకోవాలి. చూసారా, అలా వేగాలి. ఇది ఒకసారి మళ్ళీ దగ్గరగా వేయించేసి చూడండి, ఇలా మిక్సీలో వేసేయాలి. మిక్సీలో వేయాలి ఇలాగా. కొంచెం చల్లారనివ్వాలి. మిక్సీలో వేసి చేసిన ఒక రెండు నిమిషాలు చల్లారిపోతుంది. మరీ వేడి మీద తిప్పకుండా కొంచెం చల్లారనిచ్చి తిప్పేయాలి. అంతేనండి, ఇలా స్మూత్గా తిప్పేయడమే. తిప్పేసి ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. చూసారా, గుమగుమలాడే పుదీనా పండుమిరపకాయ చింతకాయ తొక్కు పచ్చడి. అంతేనండి, చాలా ఈజీ, హ్యాపీగా చేసుకోవచ్చు ఇంట్లో. Thank you so much అండి. మీరందరూ ఇంట్లో చేసుకుంటారని అనుకుంటున్నాను.